హామీలను రద్దు చేయాలి.
అమలు చేయాలి,
కేంద్ర విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
కేంద్ర విద్యుత్ సవరణ చట్టాన్ని ఆపాలి.
రద్దు చేయాలి.
స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలి, ఆపాలి.
ఆపాలి, ఆపాలి,
స్మార్ట్ మీటర్ల బిగింపు, స్మార్ట్ మీటర్ల బిగింపు రద్దు చేయాలి.
ఆపాలి, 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 ఆపాలి.
స్మార్ట్ మీటర్ల విధానాన్ని, స్మార్ట్ మీటర్ల విధానాన్ని, స్మార్ట్ మీటర్ల విధానాన్ని వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. వర్ధిల్లాలి.
ఏలూరులో వామపక్ష పార్టీలు రాష్ట్ర ప్రభుత్వం పెంచుతున్న పెంచబోతున్న విద్యుత్ ఛార్జీల భారాన్ని వెనక్కి తీసుకోవాలని, ఎన్నికల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని, ఈ స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని, ఈ పద్ధతులకి కారణమవుతున్నటువంటి కేంద్ర విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని, అందుకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలని డిమాండ్ చేస్తూ ఈ వామపక్షాల ఐక్య సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమావేశంలో రాబోయే ప్రమాదాన్ని ప్రజలకి తెలియజేసి ఈ ట్రూ అప్ ఛార్జీలు పదకొండు వేల కోట్ల రూపాయల భారాన్ని వేయొద్దు, దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజలందరూ కూడా తమ అభిప్రాయాల్ని ఈఆర్సీకి తెలియజేయాలని, ఇందుకోసం ఇరవై రెండున జరగబోతున్నటువంటి వామపక్షాల విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా జరిగే సదస్సును జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత ఇచ్చిన రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన విద్యుత్ ఛార్జీలు పెంపుదల చేయమని చెప్పేసి ఇచ్చిన హామీని పక్కన పెట్టి ట్రూ అప్ ఛార్జీల పేరుతో పదకొండు వేల కోట్ల రూపాయలు భారాలు మోపటే మోపడానికి ముందుగా ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయల భారాన్ని వచ్చే నెల నుంచే బిల్లుల్లో అది నమోదు చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్న వామపక్ష పార్టీలను కూడా ఆందోళన చేయడం కోసం పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా ఏలూరులో ఈరోజు cpm ఆఫీసులో ఈ జిల్లాలో ఉన్న వామపక్షాల సమావేశం జరిగింది. ఈ నెల ఇరవై రెండో తేదీన జిల్లా స్థాయి విద్యుత్ వినియోగదారులతో సదస్సు జరపాలని చెప్పేసి భావించడం జరిగింది. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు హామీల ప్రకారం విద్యుత్ ఛార్జీలు భాగం మోపొద్దని, విద్యుత్ ఛార్జీలు తక్షణమే ఏవైతే పెంచడానికి సిద్ధపడ్డారో అవన్నీ కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున వామపక్షాలు ప్రజలందరినీ సమీకరించి వాళ్ళ చైతన్యపరిచి ఆందోళన చేస్తాము. అలాగే రెండు వేల ఇరవై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దు చేయాలని, ఏవైతే షాపులకి అలాగే ఇళ్లకి స్మార్ట్ మీటర్లు బిగిస్తా ప్రయత్నం చేస్తుందో ఆ యొక్క స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి వామపక్షాలుగా మేమంతా కూడా సిద్ధమవుతామని, మేము చేసే కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
పార్టీ జిల్లా సెక్రటరీ. ప్రజల మీద మోయలేని భారం మోపుతూ ప్రజాప్రభుత్వం అంటూ గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వాలు ప్రజలపైన పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయల భారం మోపింది. ఈ భారం మోపి రేపు భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఈ కా ఈ మీటర్లు బిగించి మరీ విద్యుత్ భారాలను పెంచి పేద ప్రజలు బ్రతకలేని స్థితిలో తీసుకొస్తున్నారు. ముఖ్యంగా వ్యాపారస్తులు, వాణిజ్య వ్యాపారస్తులు అందరూ కలిసి ఈ పోరాటాన్ని, మేము చేసే పోరాటంలో భాగస్వాములు అయ్యి పెంచిన విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించుకునే వరకు వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు పోరాటాన్ని ఉధృతం చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.